నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిర్మూలిద్దాం. తరిమి కొడదాం, తరిమి కొడదాం.
ప్లాస్టిక్ భూతాన్ని తరిమి కొడదాం.
తరిమి కొడదాం, తరిమి కొడదాం. నిర్మించుకుందాం, నిర్మించుకుందాం. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ లేని కదిరిని నిర్మించుకుందాం. తరిమి కొడదాం. ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు. తరిమి కొడదాం, తరిమి కొడదాం. నిర్మించుకుందాం, నిర్మించుకుందాం. నిర్మించుకుందాం, నిర్మించుకుందాం. నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం. నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం. తరిమి కొడదాం, తరిమి కొడదాం. నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం. నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం. తరిమి కొడదాం, తరిమి కొడదాం. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ తరిమి కొడదాం, తరిమి కొడదాం. ప్లాస్టిక్ భూతాన్ని తరిమి కొడదాం. తరిమి కొడదాం, తరిమి కొందాం, నిర్మించుకుందాం.
ప్లాస్టిక్ రహిత సమాజాన్ని నిర్మించుకుందాం.
నిర్మించుకుందాం, నిర్మించుకుందాం.
ప్లాస్టిక్ రహిత సమాజాన్ని నిర్మించుకుందాం.
నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం.
ప్లాస్టిక్ భూతాన్ని నిర్మూలిద్దాం.
తరిమి కొడదాం, తరిమి కొడదాం.
ప్లాస్టిక్ భూతాన్ని తరిమి కొడదాం.
సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కవర్లు అమ్మొద్దండి. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వద్దు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వద్దు.
ఈరోజు పిలవగానే షార్ట్ టైంలో పిలిచినా కూడా వచ్చి స్పందించినందుకు, ఇక్కడ దాకా ర్యాలీగా వచ్చి మన బాధని, సమాజ శ్రేయస్సుని జనాలకు తెలియజేయడానికి చిన్న ప్రయత్నం చేశాం. ఈ ప్రయత్నం ఈ ఒక్క ర్యాలీతో ఆగదు, మీతో నాతోనే స్టార్ట్ అవ్వాలి.
దయచేసి మన 16,390 మంది మెప్మా సభ్యులు మన కదిరిలో ఎవరైతే ఉన్నారో, అంటే సుమారుగా 12,800 హౌసులు ఉన్నారు. నాకున్న 23,000 ఇళ్లలో 12,800 హౌసులు మెప్మా గ్రూప్ సభ్యులు మాత్రమే ఉన్నారు. మీ ఇంట్లో మీ భర్త, కనీసం ఇద్దరు పిల్లలు, అలా లెక్క వేసుకుంటే కూడా దాదాపు 50,000 మంది. మనకి ఉన్న 1,04,000లో 50,000 నుంచి 55,000 మంది మొత్తం మనమే ఉన్నాం. మనం ఒక చిన్న ప్రతిజ్ఞ చేసుకొని, ఎక్కడేం చేయక్కర్లేదు, మనసులో చేసుకున్నా మీరు ఆ ప్లాస్టిక్ కవర్లు అండి, చికెన్ తెస్తే ప్లాస్టిక్ కవరు, యాపిల్ తెస్తే ప్లాస్టిక్ కవరు, అరటిపళ్ళు తెస్తే ప్లాస్టిక్ కవరు, తమలపాకులు తీసుకెళ్తే ప్లాస్టిక్ కవరు వద్దండి. News పేపర్లో చుట్టి దారం చుట్టి ఇవ్వమని అడగండి దయచేసి. హాని కాదు అది. మీరు ఎక్కడ పాడేసినా అది ఒక రెండో రోజు కల్లా మట్టిలో కరిగిపోద్ది. News పేపర్లో తీసుకోండి. మటను చికెన్ న్యూస్ పేపర్లో ఎట్లా సార్, మీకు తలకాయ పనిచేస్తుందా లేదా అంటే, మీరు వండుకోవటం మీ ఇంట్లో ఉన్న పెద్దల్లో మీ హస్బెండ్ తేవడం తెలుసు కాబట్టి ఒక బాక్స్, ప్లాస్టిక్ బాక్స్ ఇచ్చి పంపించాను. అమ్మా నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు మార్చకపోతే, మీరు గనక మార్చకపోతే, మెప్మా అని కాదు, ఆడవాళ్ళు గనక మార్చకపోతే సమాజంలో ఏది సాధ్యం కాదు. మగవాళ్లతో ఏమీ కాదు. ఎంతమంది కోపం వచ్చినా నాకేం బాధ లేదు. మీరు మారి, మీరు ఇంట్లో తాలింపేసేటప్పుడు, బియ్యం వండేటప్పుడు రాళ్ళు ఏరుతారు, పిచ్చి ఉంటే తీసేస్తారు, పుచ్చులు ఉంటే పక్కన పడేస్తారు, జాగ్రత్తగా కూరగాయలు కట్ చేస్తారు. మాకు మంచి ఆరోగ్యం ఇవ్వాలని 24 తపన పడేవాళ్ళు అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, భార్యలు, కూతుర్లు అందరు మీరే. వచ్చిన తర్వాత మీరు చాలా జాగ్రత్తలు తీసుకొని పసుపులో కడిగి, ఉప్పులో కడిగి, 100 డిగ్రీల దగ్గర వండి మాకు పెట్టి మేము తినిన తర్వాత మీరు తింటారు. 99% ఇళ్లలో ఇదే జరుగుతుంది. మీరు తినేసి మిగిలింది నువ్వు తినయ్యా అని ఎక్కడా చెప్పరు. అసలు మన ఇతిహాసాల్లో, మన భారతీయ సంస్కృతిలోనే అది లేదు. మీరు కడిగే పుచ్చు, వంకాయలు పుచ్చు తీసేసి ఏదైతే బాగుండేది కడుగుతున్నారో దానికన్నా ముందే మీరు మాకు ప్లాస్టిక్ పెడుతున్నారు. ప్లాస్టిక్ కవర్లో తెస్తాం. 3 నిమిషాలు తీసుకొని వస్తే ఏమవుతుంది సార్ అని చెప్పొద్దండి. దాంట్లో తడికి ఆ పాలిమర్స్ అతుక్కోవడంతో ఒక రోజుకి ఏం కాదు, 5 రోజులకి ఏం కాదు, 5 సంవత్సరాలకి ఏం కాదు. కానీ 6వ సంవత్సరం నుంచి ఆడవాళ్ళు అయితే బ్రెస్ట్ క్యాన్సర్స్, జుట్టు ఊడిపోవటం, కళ్ళు సన్న కనపడిపోవటం, గోర్లు రాలిపోవటం, కాళ్ళు నొప్పులు, కీళ్ళు నొప్పులు. మీరు ఎక్కువ శాతం కొంతమంది ఇళ్లలోనే ఉంటారు. మనం గ్రూప్ మెంబర్స్ అంటే బయటకు వస్తూ వెళ్తూ ఉంటారు. గ్రూప్ మెంబర్లు అప్పుడప్పుడనే ఎండబడుతుంది. కాళ్ళు కీళ్ళు నొప్పులు రావటం, ఆస్టియోపోరస్, ఎముకలు బ్రిటిల్ అయిపోవటం. ఎందుకంటే మన దగ్గర ఫ్లోరిన్ ఆల్రెడీ నీళ్ళల్లో ఉంది, దీనితో పాలిమర్స్ కూడా కలుస్తున్నాయి. ఇవన్నీ కలవటం మూలంగా రకరకాల జబ్బులు మీకు తెలియకుండానే మైగ్రేన్ హెడేక్, పొద్దున్నే చిరాకు, తిన్నది అరగదు, 90% మందికి గ్యాస్ ప్రాబ్లము, ఏమి తినలేము, ఏమి చూడలేము, వంట చేస్తున్నా వాంతులు వస్తాయి కొంతమంది ఇళ్ళల్లో, అది తట్టుకోలేక.
వీటన్నిటికీ కారణం ఒక 9 మనం చేసుకున్న కృతాపరాధాలు అయితే 1% ప్రకృతి వల్ల మనకు వచ్చే నష్టం. ఈ 9లో ప్లాస్టిక్ 90% కారణం. ప్రతిదీ ప్లాస్టికేనండి. చికెన్ తెస్తే 2 కవర్లు వేస్తారు, చాలదని ఇంకో కవర్ కట్టుకొని మనం ఇంటైనా బండికి హ్యాండిల్ తగిలించుకొని వెళ్ళాలి కదా, మళ్ళీ చికెన్ వేసరికి పడిపోకూడదు, అందుకని 3 కవర్లు తెస్తారు మీకు. ఇవి ఏమో మీరు డస్ట్బిన్లో వేసే అలవాటు ఉన్న వాళ్ళు డస్ట్బిన్లో, అలవాటు లేని వాళ్ళు అట్లా బయటకు వచ్చి కట్టం తీసి ఇలా కాలంలోకి వేస్తారు. అవునమ్మా, ఆ కాలంలోకి వేసేస్తారు. కాలం ఎవరిదండి? మళ్ళీ మందే, మళ్ళీ మన ఇంటి ముందే, మళ్ళీ కాలువలు పొంగుతాయి, కుక్కలు వస్తాయి, దోమలు వస్తాయి, వాటి కోసం మళ్ళీ జబ్బులు వస్తాయి, మళ్ళీ డాక్టర్లు వస్తారు. లేదంటే మనం వెళ్ళి డాక్టర్ డబ్బులు కడతాం. దయచేసి చేతి సంచులమ్మ, మీరు బయటకు వచ్చి తీసుకెళ్తారు. ముఖ్యంగా.